ఢిల్లీ వేదికగా నారా లోకేష్ రెడ్ బుక్ని ఓపెన్ చేయబోతున్నారా? నారా లోకేష్ రెడ్ బుక్ ద్వారా జగన్మోహన్ రెడ్డికి కొత్త తిప్పలు తప్పవా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం కృష్ణ, మన వీక్షకులు కూడా.
ఓకే, ఢిల్లీ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు నారా లోకేష్ గారు రెడ్ బుక్ని ఓపెన్ చేయబోతున్నట్లుగా, నారా లోకేష్ గారి రెడ్ బుక్ ద్వారా జగన్మోహన్ రెడ్డికి రానున్న రోజుల్లో కొత్త తిప్పలు తప్పవు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి, నిజంగా ఢిల్లీ కేంద్రంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ని ఓపెన్ చేయబోతున్నారా? దాని ద్వారా జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి తిప్పలు తప్పవు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో యూత్ ఐకాన్గా ఎమర్జ్ అయ్యారు lokesh గారు అండి. అసలు యాక్చువల్గా lokesh గారి ఎక్స్పోజర్ కేంద్రంలో ఎప్పుడు జరిగిందంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ టైంలో జరిగింది. అప్పుడు ప్రతికూలమైనటువంటి వాతావరణం ఉంది బీజేపీకి, తెలుగుదేశంకి. కానీ అప్పుడు కూడా ఆయన ఒక అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకోగలిగాడు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ అనేది జాతీయ స్థాయిలో ఒక సంచలనమైంది. ఒక రకంగా బీజేపీ కూడా నాయకులు, ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారితో బీజేపీకి ఉన్న పార్టీకి ఉన్న అనుబంధాన్ని కాదనలేరు. అంటే కేంద్రంలో అమిత్ షా గారు కానీ మోడీ గారు కానీ ఎమర్జీ కాక ముందలే చంద్రబాబు నాయుడు గారికి బీజేపీతోనూ ఆర్ఎస్ఎస్ అధిష్టానంతో కూడా చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఒక రకంగా వాళ్ళందరికీ కూడా ఆ సంచలనమైన టైంలో ఎప్పుడైతే lokesh గారు ఆ అంశాన్ని గురించి పెద్దలతో చర్చించడానికి వెళ్ళారో వాళ్ళందరూ కూడా ఆ సందర్భంలో అసలు lokesh యొక్క వ్యక్తిగతమైన అంశాల గురించి కూడా ఎంక్వైరీ చేసుకున్నారు. What is lokesh? అప్పటికే యువగళం ద్వారా ఒక ఎస్టాబ్లిష్ అయిపోయాడు. అది దాదాపు దగ్గర దగ్గరికి వస్తుంది, ముగింపుకు వస్తున్న దశలో అరెస్ట్ చేశారు. ఆయన అర్ధంతరంగా ఆపేశాడు. ఈ చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని జాతీయ స్థాయి నాయకులతోనూ, జాతీయ స్థాయి మేధావులతోనూ, జాతీయ స్థాయి వ్యవస్థలతోనూ చర్చించాలనే ఉద్దేశం మీద ఆయన వెళ్ళినప్పుడు ఆయన పట్ల వ్యక్తిగతమైన శ్రద్ధ కనపరిచింది మొత్తం భారతీయ జనతా పార్టీ అధిష్టానం, ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి అమిత్ షాతో సహా. ఆ రకంగా ఒక గుర్తింపు వచ్చింది. మొన్న ఈ కూటమి ప్రభుత్వంలో కూడా తను చాలా కీలకంగా వ్యవహరించాడు. ఎవరు ఏదనుకున్నా రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఒక చంద్రబాబు నాయుడు గారి తర్వాత కీలకమైన వ్యక్తిగా ఎమర్జ్ అయ్యేది lokesh అనేది వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆయన మొన్న బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి సముచితమైన నిధులు కేటాయించడం అనేది ఆయనకి ఆనందం కలిగించింది.
ఓకే.
అంటే వీళ్ళు తెలుగుదేశం ఎంపీలు, కూటమి ఎంపీలతో కూడా చెప్పారు, ఏ అంశాలని మనం బడ్జెట్లో చూపించడానికి ప్రయత్నించాలి, మనం ఎలా సాధించుకోవచ్చు అని. వాళ్ళు చేసిన ప్రయత్నము కూటమి ప్రభుత్వంలో ఈ పార్టీ భాగస్వామ్యంగా ఉండటం కూడా పనిచేసినాయి. అందువల్ల ఒక రకంగా ఆయన ఇప్పుడు వెళ్తుంది ఎందుకంటే thanks గివింగ్కి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మీరు ఇంత సముచిత స్థానం ఇవ్వటానికి మాకు సంతోషంగా ఉంది, మాకు అత్యాశ లేదు, కానీ ఒక రీజనబుల్ ఫండ్స్ అయితే మాకు రావాల్సిన అవసరం ఉంది.
ఓకే.
అది మాకు మొట్టమొదటిసారిగా మాకు అందిని, మాకు కూడా తృప్తి కలిగింది. అట్లాగే భవిష్యత్తులో కూడా మీ ఆశీర్వాదం మా మీద ఉంచమనేది ఆయన ఉద్దేశం.
ఓకే.
యాక్చువల్గా అసలు మోడీ గారు లోకేష్ని నువ్వు ఇంతవరకు వచ్చి నన్ను కలవలేదు, వచ్చి ఫ్యామిలీతో కలువు అని అంటమే ఒక ఆశీర్వాదం ఇవ్వటం పరోక్షంగా. నువ్వు రావాలి, జాతీయ స్థాయిలో నువ్వు ఒక పాత్ర పోషించాలి ఇప్పుడు నుంచి, ఎందుకంటే యూత్ కాబట్టి నువ్వు ఆయన ఒక యూత్ ఐకాన్గా గుర్తించి ఇలాంటి వాళ్ళని మనం గ్రూమ్ చేయాలి, రేపు స్టేట్స్లో మనకంటూ ఒక రిలయబుల్ పర్సన్స్ ఉండాలి అనే ఉద్దేశం మీద మోడీ గారు ఇప్పుడు కూడా డైరెక్ట్గా చెప్పడు, ఏది పరోక్షంగా హింటిస్తాడు. అంత వ్యక్తిగత ఆహ్వానం ఇవ్వటం అనేది చాలా ప్రాముఖ్యత ఇచ్చినట్టు. ఇప్పుడు దాన్ని అందిపుచ్చుకుని ఇవాళ షాగారితో ఒక thanks giving లాగా వెళ్ళటంతో పాటు విద్యాశాఖలో జరిగినటువంటి, అసలు గతంలో విద్యాశాఖలో పెద్ద కుంభకోణాలు జరగలేదు, ఎప్పుడు జరిగే కాదు, దానికి ఉన్న నిధులు కూడా ఎప్పటికప్పుడు ఎవరు కూడా అట్లాంటి నిధులకు ఆశపడలా. కానీ గత 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యాశాఖలో కూడా చాలా తీవ్రమైనటువంటి అవినీతి జరిగింది. నాడు నేడు అని బడుల్ని మేమేదో పునరుద్ధరిస్తామని చెప్పి కేవలం వాళ్ళ కార్యకర్తలకి వర్కులు ఇప్పించుకుని అక్కడ పై పైన బూట్ పాలిష్ పనులు చేసి తర్వాత స్కూళ్ళ దగ్గరికి ఎవరిని రానివ్వకుండా చేశారు. స్కూళ్ళు అనేది కూడా మా ప్రైవేట్ ఆస్తి, వాటికి కూడా పార్టీ రంగులేసే దుస్థితికి దిగజారారు. ఆఖరికి ట్యాబులు, పిల్లలకి ట్యాబులు ఇచ్చేది కూడా పెద్ద కుంభకోణంగా మారింది. బొత్స సత్యనారాయణ గారి మీద ఆ కేసులు ఉన్నాయి. అట్లా ఆ ప్రభుత్వంలో జరిగినటువంటి విద్యాశాఖలో తర్వాత తీవ్రమైన బకాయిలు కూడా ఉంచి వెళ్ళారు. కాబట్టి అసలు ఇట్లాంటి వాటి మీద రేపు మేము తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవసరమైతే కేంద్రం నుంచి మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. ఎందుకంటే అవసరమైతే కొన్ని దర్యాప్తు సంస్థలకి, పెద్ద దర్యాప్తు సంస్థలన్నీ కేంద్రం ఆధీనంలో ఉంటాయి. కావాలంటే అట్లాంటి సహాయం కూడా మీ నుంచి మేము కోరాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యాశాఖలో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. తర్వాత ఇంకోటి, మొన్న ఈ దీని మీదకి వెళ్ళొచ్చారు కదా మన అంతర్జాతీయ పెట్టుబడుల సదస్సుకి. ఆ సదస్సు దావోస్లోకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఆయనకు వచ్చిన అనుభవాలను కొన్ని ఇవాళ అమిత్ షా గారితో ఆయన షేర్ చేసుకుంటాడు.
దావోస్.
ఎలా అంటే, మీరు మా ప్రభుత్వం తరపున హామీగా నిలబడి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తోనూ వరల్డ్ బ్యాంక్తోనూ నిధులు ఇప్పించారు అమరావతి.
ఓకే. అసలు ఢిల్లీ కేంద్రంగా నారా లోకేష్ గారు రెడ్ బుక్ ఓపెన్ చేయబోతున్నారని, ఒకవేళ నారా లోకేష్ గారు కనుక ఆ రెడ్ బుక్ ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డికి రానున్న రోజుల్లో మరింత తిప్పలు తప్పవు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ రెడ్ బుక్ ఎలా ఏంటి సార్ అసలు?
ఇప్పుడు నేను మీతో ఇప్పుడు ఏం చెప్పాను, విద్యాశాఖలో జరిగిన కుంభకోణాల విషయంలో కూడా అవసరమైతే మీ దర్యాప్తు సంస్థల సహకారం కూడా కోరతాడని చెప్పాను కదా. అంతకన్నా పెద్ద కుంభకోణాలు కూడా ఉన్నాయి. అంతకుముందు పూర్తిగా ప్రభుత్వ నిధుల్ని భారీ ఎత్తున దుర్వినియోగం చేశాడు. మోడీ గారు స్వయంగా వచ్చినప్పుడు లిక్కర్ స్కామ్ అనేది రాష్ట్రానికే, మీ రాష్ట్రానికే సంబంధించింది కాదు, ఇది జాతీయ స్థాయి కుంభకోణం అని కూడా చెప్పాడని అంశం మనం విన్నాం. అలాగే అనేక అంశాల మీద భారీ కుంభకోణాలు జరిగింది. రెండోది, ఇప్పటికి ఉన్న కేసుల విషయంలో కూడా ఆయన మాట్లాడతాడు.
అంటే ఇప్పుడు అమిత్ షా గారిని thanks giving కోసం కలుస్తున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మీద ఆయన చేసినటువంటి అవినీతి అవకతవకల మీద ఫిర్యాదు చేయక తప్పదంటారు.
ఫిర్యాదు కాదు, చర్చ వస్తుంది, రావాలి.
ఓకే.
ఎందుకంటే ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు గత ప్రభుత్వాన్ని మార్చి మీకు ఇచ్చిన అధికారం మేము వాళ్ళ మీద చర్యలు తీసుకోమని. వాళ్ళు దుష్పరిపాలన చేశారు, అవినీతి పరిపాలన చేశారు, అక్రమ పరిపాలన చేశారు, దాష్టికాలు చేశారు, దౌర్జన్యాలు చేశారు, పోలీసు వ్యవస్థలను ప్రజలకు వ్యతిరేకంగా ఉపయోగించారు. ఈ విధంగా తర్వాత ఇంకొకటి, నాసిరకం సారా సప్లై చేసి మా కుటుంబాలను దోసుకు తిన్నారు. మాకిచ్చిన సంక్షేమ పథకాల కన్నా, సంక్షేమ నిధుల కన్నా మా నుంచి దోసుకున్నది ఎక్కువ ఉంది. వీటన్నిటిని మీరు బయటికి తీయాలి, దోషుల్ని శిక్షించాలి అనేటువంటి అందుకే మీకు మార్పు చేశాము. ఇప్పటికి వరకు కూడా మీరు ఎవరి మీద చర్య తీసుకోలేదు. కాబట్టి ప్రజల ఆకాంక్షని హోమ్ మినిస్టర్ దృష్టికి కూడా ఆయన తీసుకెళ్తాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు lokesh గతంలో లాగా ఒక కేంద్రం, ఒక శాఖకి పరిమితమైన వ్యక్తి కాదు, లేకపోతే కొన్ని పరిమితమైన అంశాలకి పరిమితమైన వ్యక్తి కాదు. ఇవాళ తను యూత్ ఐకాన్గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడక ముందే కేంద్ర స్థాయిలో ఆయన గుర్తింపు పొందాడు, రేపు రాబోయే ఎమర్జింగ్ లీడర్గా. ఇవాళ రాష్ట్రంలో గతంలో జరిగిన పరిపాలనలో జరిగినటువంటి లోపభూయిష్టమైనటువంటి, తర్వాత ఈ భూ కబ్జాలు కానివ్వండి, అవినీతి కానివ్వండి, వీటన్నిటినీ కూడా మేము బయటికి తీసి ముందు పెట్టాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇందులో మీ బాధ్యత కూడా ఉంది, మీ సహకారం కావాలి, మీ ఆశీర్వాదం కావాలని ఖచ్చితంగా ఆయన చర్చిస్తాడు. ఇప్పుడు lokesh గారు ఇదివరకట్లాగా కేవలం ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తే కాదు, కూటమిలో ఒక కీలక భాగస్వామ్య పార్టీ అయిన తెలుగుదేశంలో ఒక ముఖ్య నాయకుడిగా ఆయన వెళ్తున్నాడు. ఇవాళ తన వయసుకు మించిన ప్రాముఖ్యత కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఆయనకు. ఇప్పుడు ఎందుకు ఇచ్చిందంటే రేపు ఎమర్జింగ్ లీడర్ అనేది ఆయన వాళ్ళు గమనించారు.
Okay okay
అందువల్ల రేపు అమిత్ షా గారితో చర్చించేటప్పుడు ఈ అంశాలన్నీ మీరు అన్నట్టు కృష్ణ గారు రెడ్ బుక్ అని ఆయన ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అనేకమైనటువంటి అవకతవకలన్నింటినీ కూడా చర్చించిన సందర్భంలో రెడ్ బుక్లో ఉన్న అంశాలు కూడా 70-80% అక్కడ ప్రతిస్పందిస్తాయి వీళ్ళ చర్చల్లో.
okay
తర్వాత ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్రమైన కేసులు పక్కన పెట్టడం మూలాన కూడా కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. కాబట్టి వాటిని కూడా త్వరితగతిని పరిష్కరించమని ఖచ్చితంగా అడుగుతాడు ఆయన.
okay
అడిగినప్పుడు షా గారు కూడా తగిన ఆదేశాలు కూడా ఇస్తాడు కూడా.
okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు, మన వీక్షకులకు కూడా.